నరదృష్టి పోవాలంటే కూష్మాండ దీపం వెలిగించాలి. అది ఎట్లా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వ్యక్తికి దృష్టి దోషం, నరఘోష, శని దోషం, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండడం, పిల్లలు మాట వినకపోవడం, సంతానం కలగకపోవడం, సంతానం వృద్ధిలోకి రాకపోవడం మొదలైన సమస్యలు ఉన్నవారు కాలభైరవ తత్వం ప్రకారము ఈ కూష్మాండ దీప పరిహారాన్ని చేసుకోవచ్చు. క్లిష్టమైన సమస్యల నుంచి గట్టెక్కడం ఇది మంచి పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఇది కేవలం ఇంట్లో చేసుకున్న దీపారాధన మాత్రమే. ఒక చిన్న బూడిద గుమ్మడికాయ తీసుకొని దాన్ని అడ్డంగా కోసి గింజ పిక్కలు తీసేసి లోపల ఏమీ లేకుండా డొల్లగా చేసి పెట్టుకోవాలి. తర్వాత గుమ్మడికాయ లోపల భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడు అందులో నువ్వుల నూనె పోసి పెద్ద ఒత్తులు 2 వేసి దీపం వెలిగించాలి. దీపారాధన పూర్తయ్యాక దీపానికి పంచోపచార పూజ చేసి దీపం దగ్గర భక్తి శ్రద్ధలతో కాలభైరవ అష్టకం 11 సార్లు చదవాలి. కూష్మాండ దీపారాధన బహుళ అష్టమి రోజున, అమావాస్య రోజున కానీ సంకల్పం చెప్పుకొని మనసులోని కోరిక నుంచి ఉదయం 4:30 నుంచి 3-6 గంటల మధ్యలో చేయాలి. ముఖ్యంగా ఐశ్వర్యం కోరుకున్నవారు, ధనయోగం కోరుకున్నవారు అష్టమి రోజు చేయాలి. పలుకుబడి పరపతి జనాకర్షణ కోరుకున్నవారు బహుళ అమావాస్య రోజు చేయాలి. మొత్తానికి 19 అష్టములు కానీ 19 అమావాస్యలు కానీ కూష్మాండ దీపారాధన చేయాలి. ప్రసాదంగా ఎండు ఖర్జూరం సమర్పించాలి. కూష్మాండ దీపారాధన చేసేవారు ఆ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేసుకోవచ్చు. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి దీపారాధన. విపరీతన జనాకర్షణ కూడా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.